హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome back to our channel Kanishk kids channel. మన ఛానల్ అయితే అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇంకా ఈరోజు మన వ్లాగ్లోకి వెళ్ళే ముందు అయితే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అందరూ సపోర్ట్ చేయండి. ఇంకా ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి చూసారు కదా, లక్షవారం evng to nyt అనమాట. ఇంట్లో నేను ఏం పనులు చేసుకున్నాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. evng అయితే బాబుని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్ళానండి. ఇంకా అటు నుంచి అయితే చూసారు కదా, ఇంకా నేను అవసరం లేదు, ఇంకా వాడొక్కడే అయితే పరిగెత్తుకొని వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటి దగ్గర అయితే వాళ్ళ మాయ ఉన్నాడు అనమాట. ఇంకా వాళ్ళ మాయని చూసి ఇంకా నాటకాలు ఆడడం అయితే మొదలుపెట్టాడు. చూడండి ఏం చేస్తున్నాడు.
వెళ్ళు పట్లు పట్టు వెళ్ళు వెళ్ళు. ఆహా ఒరే చూడరా, అది దేనికైనా కానీ తగిలితే మాత్రం నీకు వేసేస్తాను రా గట్టిగానే. అదిగో. ఆ?
ఇంకా వాళ్ళ మాయతో అయితే ఆట మొదలు పెట్టేశాడండి. చూసారు కదా. ఇంకా తర్వాత అయితే వాడికి బట్టలు అవి మార్చి కొంచెం ఫ్రెష్ అప్ అయిన తర్వాత వాడికి తాగడానికి అయితే పాలు అవి ఇచ్చాను. ఇంకా వాడైతే బయట ఆడుకుంటున్నాడు. ఈ లోపు ఏంటంటే నేను కొంచెం బెడ్ అది సర్దేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా రేపు పౌర్ణమి కదా, ఇంకా ఇల్లు అది మాపది పెట్టుకోవాలని ఇంకా ఇల్లు అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, మొత్తం అంతా అయితే క్లీనింగ్ అయితే ఇప్పుడు చేసుకోవాలి. ఫస్ట్ అయితే బెడ్ అనేది పరిచేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత ఏంటంటే మా బాబు గారు చూసారు కదా, నేను నా పనిలో నేను ఉంటే వాడేమో కిటికీలు అవి ఎక్కి వాడు అల్లరి వాడు చేస్తున్నాడు. అత్తయ్య ఏంటి అక్కడ టీ అనేది తాగుతున్నారు అనమాట. ఇంకా నేనైతే ఇల్లంతా తుడిచేసుకున్న తర్వాత అయితే ఇంకా తడిగుడ్డ పెట్టడం పెట్టడం అయితే మొదలు పెట్టానండి. ఇంక ఈ మాపు పెట్టడం మొదలు పెట్టిన తర్వాత ఒక్క ఇంచుమించు గంట అయిపోయిందండి. ఒక ఆంటీ వచ్చారు. ఇంకా ఆంటీతో అలాగా ఇంకా మీటింగ్ పెట్టుకొని ఉండడం నాకైతే సిక్స్ అయిపోయిందనమాట. వెలుతురు ఉన్నప్పుడు అయితే స్టార్ట్ చేశాను తడిగుడ్డ పెట్టడం. కంప్లీట్ అయినప్పటికైతే చీకటి పడింది అనమాట. వన్ అవర్ దాటాక మళ్ళీ మొదలు పెట్టాను. ఇంకా మాపు అంతా పెట్టేసిన తర్వాత అయితే నేను బంగాళదుంపలు ఫస్ట్ అయితే ఉడకబెట్టాను అనమాట. చపాతీ చేసుకోవాలని అత్తయ్య అయితే బాబుకి అన్నం పట్టుకెళ్ళారు తినిపిస్తా అని. నేనైతే సరే అయితే అని చెప్పి ఇంకా నేను దుంపలు అయితే ఉడకబెడుతున్నాను, కుక్కర్లో వేసాను.
అంత పెద్ద కుక్కర్ అనుకోకండి, ఇందులో అయితే గిన్నెతోని రైస్ పెట్టామన్నమాట బాబు కోసం. ఇంకా ఎలాగా ఉంది కదా అని ఇంకా దీంట్లోనే వేసాను దుంపలు కూడా. ఇంకా తర్వాత ఏంటంటే అమ్మ తమ్ముడు కూడా ఉన్నాడు కాబట్టి ఇంకా అన్నం అడుగుతాడు మళ్ళీ చారు కావాలంటాడని చెప్పి నేనైతే చారుకు అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఈలోపు చపాతీలు కూడా ఇంకా చుట్టేసుకుంటున్నాను అనమాట. చూసేయండి, చపాతీలు కూడా ముద్ద అనేది చుట్టేసుకుంటున్నాను. ఒక తొమ్మిది బాల్స్ అయితే చేసాను అనమాట. ఇంకా తమ్ముడు కూడా ఇంకా తింటాడు కదా, మధ్యాహ్నం కూడా ఏం తినలేదని నేనైతే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇంకా చపాతీలు అనేది చేయడం మొదలు పెట్టేశాను. ఇంకా ఒక పక్క ప్యాన్ కూడా వేసేస్తున్నానండి ఇక్కడ. ఎందుకంటే ఇంకా చపాతీలు నాకేంటంటే మొత్తం అన్నీ అయిన వరకు అయితే నేను ఉంచను. ఒక మూడు నాలుగు వేమిన తర్వాత అయితే నేను అట్ల రేకు అనేది వేసేసుకుంటాను. ఇంకా మొత్తం అన్నీ పేమి ఒకసారి కాల్చాలన్నా సరే గట్టిగా అయిపోతాయేమో అని ఇంకా నేను ఒక త్రీ ఫోర్ అయిన తర్వాత ప్యాన్ అనేది వేసి అవి కాలుస్తూ ఉంటా, ఇంక ఇవి చేసేస్తూ ఉంటాను అనమాట. ఇంకా అలా ఇంకా చూసారు కదండి, నార్మల్గా అయితే అత్తయ్య పేమేసి ఇస్తారు. ఆవిడ ఈరోజు ఇంకా అక్కడ బాబుకి అన్నం పెడుతున్నారు కదా అని నేనైతే ఇంకా నా పని నేను చేసుకుంటున్నాను ఇక్కడ. ఆ తర్వాత అయితే ఇంకా అట్ల రేకు కూడా చపాతీ రేకు వేసాను అనమాట. ఇంకా కుక్కర్ కూడా విజిల్ వచ్చేసేలోపు ఇంకా చపాతీ చేస్తే ఇంకా చారు పెట్టేయచ్చు. ఇంకా అందుకని అయితే నేను ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పేముతున్నాను ఇక్కడ. అందులోని ఇప్పుడు ఏంటంటే టైం వచ్చేసి సెవెన్ థర్టీ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ దగ్గర దగ్గర అయ్యింది. ఇంకా అందుకనే నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను కుకింగ్ అనేది. ఇంకా ఒక నార్మల్గా అయితే చుక్క రొట్టె తింటాను, కాకపోతే ఇంక ఈరోజు అందరికీ ఆయిల్ వేసి నార్మల్ చపాతీ అయితే తినే చేస్తానన్నమాట. నార్మల్ నాకేంటంటే చపాతీ చేసినప్పుడు అది పొంగుతుంది కదా, అలా పొంగితే నాకు ఇష్టం అనమాట. కాకపోతే ఈ ఫస్ట్ చపాతీకి పొంగలేదు, ఆ తర్వాత వాటికైతే లైట్గా కొంచెం పైకి పొంగింది అంతే. ఎందుకంటే ఈరోజు పిండి కూడా అప్పటికప్పుడు కలుపుకున్నాం అనమాట, ముందుగా కూడా కలిపేసి ఉంచలేదు. అప్పటికప్పుడు కలుపుకొని ఇంకా చపాతీ పొటాటో కర్రీ అయితే చేసుకున్నాము. ఇంకా చపాతీ ఫుల్గా మొత్తం అన్నీ అయిపోయిన తర్వాత ఓ పక్క చారు పెట్టాను, మరుగుతూ ఉంది. ఇంకా బంగాళదుంపలు అయితే అత్తయ్య కోసి ఇచ్చేసారు. నేను ఇంకా వాటిని అయితే కర్రీ తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆవాలు, జీలకర్ర, కొంచెం పోపు దినుసులు ఉంటాయి కదా, అవి అయితే వేసుకోండి.
ఇంకా అవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోండి. అవి వేసుకున్నాక టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటా బంగాళదుంప ఒకసారి వేసుకొని కొంచెం మూత పెట్టేసుకోండి. ఇంకా మూత పెట్టేసుకుంటే అవి బాగా వేగుతాయి అన్నమాట. ఏదైనా సరే మనకి ఏ కర్రీ అయినా సరే బాగా వేగితేనే టేస్ట్ అనేది ఉంటుందండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది కదా. చూసారు కదా, నేనైతే ఇక్కడ అన్నీ వేసుకుంటున్నాను. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అన్నీ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా లాస్ట్ అయితే అవి కొంచెం నేను స్మెల్ చూస్తున్నాను వేగిందా లేదా అని. ఇంకా తర్వాత అయితే ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకొని మిక్స్ చేసి మూత అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఈ లోపు నా చారు కూడా మరుగుతుంది కదా, ఇంకా చారు కూడా తాలింపు వేసుకుంటున్నాను. చారు తాలింపుకి ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ అయితే లేదు కాబట్టి వెల్లుల్లిపాయ అయితే వేయలేదు. నార్మల్గా అయితే అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, ఆవాలు, వీలైతే మెంతులు, ఎండుమిర్చి, ఇవి కరివేపాకు ఇవి వేసుకొని అయితే తాలింపు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. ఏదైనా సరే చారుకి ఏంటంటే పోపు బాగా వేగాలి. బాగా వేగి అది చిస్ అని సౌండ్ వస్తుంది కదండి, అప్పుడే చారు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఆ వేగిందా లేదా అన్నది ఆ సౌండ్లోనే మనకు తెలిసిపోతుంది. ఎందుకంటే అది వేగుతున్నప్పుడు మనకు మంచి స్మెల్ వస్తుంది అనమాట. ఇంకా పోపు అయితే వేసిన తర్వాత తాలింపు అయితే వేసుకొని మరో కొంచెం మరగనిద్దామని చెప్పి మరగనిచ్చాను. ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత అయితే ఆపేసాను అనమాట చారుది. ఇంకా కూర కూడా దగ్గరికి అయిపోవచ్చింది, అందుకని అయితే ఉప్పు కారం కొంచెం అయితే చూసుకున్నాను. ఉప్పు సరిపోలేదని అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇంకా హైలో అయితే పెట్టేసుకున్నానండి. చూసారు కదా, ఇక్కడైతే నా చపాతీలు రెడీ అయిపోయాయి. ఇంకా చపాతీలు రెడీ చేసుకున్న మధ్యాహ్నం ఏంటంటే దొండకాయ ఫ్రై అనేది చేసుకున్నాను అనమాట. అది కొంచెం ఉంది. దీని తర్వాత పొటాటో కర్రీ అనమాట. ఇది వచ్చేసి చారు. చూసారు కదా, గిన్నెడు చారు పెట్టాను. ఎందుకు అనుకుంటున్నారు కదా, ఒక రెండు రోజులకి సరిపోద్ది కదా అని అయితే గిన్నెడు చారు అయితే పెట్టేశాను. ఇంకా రోజు పెట్టాలన్నా అవ్వదు కదా. మా బాబుకి ఏంటంటే చారు లేకపోతే అసలు అన్నం తినడనమాట. అది కూడా చారు కొంచెం కొంచెం కాదు, ఎక్కువ జారుగా అయితే వేసుకుని పెట్టాలన్నమాట వాడికి. ఇంక ఇక్కడ చూసారు కదా, బంగాళదుంప కూర కూడా ఉడుకుతూ ఉంది. ఎక్కువ వాటర్ ఉన్నట్టయితే ఏ కర్రీలో అయినా సరే కొంచెం వరిపిండి అయితే మిక్స్ చేసుకోండి చిక్కగా. అప్పుడు ఏంటంటే వాటర్ అనేది చిక్కబడుతుంది. చూసారు కదా, నా బంగాళదుంప కర్రీ అయితే అయిపోయింది. కానీ ఏంటంటే అన్నం తినలేదండి అసలు, అన్నం కక్కేశాడు, తినలేదు. కనీసం చపాతీ అయినా సరే తిను అని చెప్పి ముక్కలు చేసిస్తే చూసారు కదా ఎలా చేస్తున్నాడో వాడు.
మరి ఇంకేం చేయలేను, పాలు ఏవో తాగడానికి ఇవ్వాలి మరి. ఇంకా కెలికాడు కెలికాడు, ఇది రెండు ముక్కలు తిన్నాడు. ఇంకా తర్వాత అయితే వదిలేశాడు మరి, ఇంకా తినలేదు. మా కనిష్ బాబుకి తిండి పెట్టాలంటే నాకు దేవుడు కనిపిస్తాడు అనమాట. అంత తినడానికి అంత అల్లరి చేస్తాడు. ఒక రెండు మూడు ముక్కలు తిన్నాడు, ఇంకా అంతే వదిలేశాడు అనమాట. నేను అంటున్నాను ఇక్కడ హాయ్ చెప్పు కనిష్ బాబు అంటే నేను చెప్పను అని వాడికి అయితే సిగ్గు అనమాట. ఇక్కడ ఏంటంటే అత్తయ్య వచ్చేసి టీవీ చూస్తున్నారు. ఇంకా తమ్ముడు కూడా టిఫిన్ చేసాడనమాట. నీరసంగా ఉందని పడుకున్నాడు. ఇంకా నాకు అత్తయ్య కూడా టిఫిన్ అనేది పెట్టేసుకున్నాము. కూర కూడా ఒక గిన్నెలోకి అయితే వేసుకొని ఇంకా హాల్లోకి అయితే పట్టుకెళ్ళిపోయి తింటున్నాం అనమాట. ఇంకా తర్వాత మా బాబుకు చూసారు కదా, బొమ్మలు అయితే చూసుకుంటున్నాడు. ఓకేనండి, ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Bye bye.